నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మాజీ మంత్రి సర్వేపల్లి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. సర్వేపల్లి ఎమ్మెల్యే కాకాని వృత్తి మారలేదు, బుద్ధి మారలేదు అని ఎద్దేవా చేశారు. ఎన్నికల్లో కల్తీ మద్యం తాగించి ప్రజలను చంపేందుకు చూస్తున్నాడని ఆరోపించారు. తన అనుచరుల ద్వారా కల్తీ మద్యాన్ని ఏరులై పారిస్తున్నారని విమర్శించారు. 6301 మద్యం బాటిళ్లు దొరికిన ఘటనలో వైసీపీ నేత సుధాకర్, డ్రైవర్లను పోలీసులు అరెస్టు చేశారన్నారు. కాకాని కోసం వచ్చిన మద్యానికి కాకానిని ముద్దాయిగా పెట్టాలని డిమాండ్ చేశారు. ఎన్నికల డంపింగ్ మాస్టర్గా ఆయనకు బిరుదు వచ్చిందని సటైర్లు వేశారు. కాకాని కల్తీ మద్యం డంపింగ్పై సెంట్రల్ చీఫ్ ఎలక్షన్ కి ఫిర్యాదు చేస్తానని హెచ్చరించారు.
సర్వేపల్లి ఎమ్మెల్యే వ్యవసాయ శాఖ మంత్రి the great Kakani Govardhan Reddy, ఆయన వృత్తి మారలే. ఆయన రెండోసారి ఎమ్మెల్యే మంత్రి అయినా ఆయన బుద్ధి మారలే. మళ్ళీ జనం చేత ఆ చెత్త మందు తాగిచ్చి చంపేదానికి ఇప్పటికీ 2 డంపులు దొరికినాయి. ఒకటి పంటపాళెం, 2 విరువూరు. పంటపాళెం ఆయన బిజినెస్ పార్ట్నర్, టోల్గేట్ పార్ట్నర్, అన్నిట్లో పార్ట్నర్. ఆయన ఆఫీస్లో 4000 చిల్లర 4232 బాటిల్స్ దొరికినాయి. దాంట్లో White Hall, Royal Palace, Royal Palace ఎస్ఎన్జేలో తయారవుద్ది. నిన్న మళ్ళీ విరువూరులో మళ్ళీ డంప్ దొరికింది, 2069 బాటిల్స్ దొరికాయి. మొత్తం 6301. దాంట్లో సుధాకర్ రెడ్డిని బుక్ చేశారు, ఆయన డ్రైవర్లను బుక్ చేశారు. ఇక్కడ రాజగోపాల్ రెడ్డిని రైస్ మిల్లులో దొరికింది, విరువూరులో రైస్ మిల్ ఓనర్ని బుక్ చేశారు, ఆడుండే కాపలాదారిని బుక్ చేశాడు. నేనేం అడుగుతున్నానంటే, ఈ 6000 చిల్లర బాటిల్స్ ఎవరి ప్రయోజనం కోసం తెప్పించారు? ఎలక్షన్లో, సార్వత్రిక ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసింది ఎవరు? పోటీ చేసేది ఎవరు? కాకాని గోవర్ధన్ రెడ్డి. ఆ మందు సీసాలు పంచేది ఎవరి కోసం? ఎవరి ఓట్ల కోసం? కాకాని గోవర్ధన్ రెడ్డి ఓట్ల కోసం. అసలు ఆయన్ని ఇంట్రాగేట్ చేయకుండా, ఆయన్ని బుక్ చేయకుండా 2014లో ఇట్నే ఏప్రిల్ 2014 4 డంప్స్ దొరికినాయి. ఏప్రిల్ 29, ఏప్రిల్ 23, మే 2, ఏప్రిల్ ఇంకొకటి 29, 4 డంప్స్ దొరికినాయి. అల్టిమేట్గా గవర్నర్ పరిపాలన, అల్టిమేట్గా ఇన్వెస్టిగేషన్ చేసి కాకాని గోవర్ధన్ రెడ్డి ముద్దాయిగా పెట్టారా లేదా? ఈ 4 ఛార్జ్షీట్లు, ఈ 4 ఛార్జ్షీట్లో ఒక దాంట్లో 9, ఒక దాంట్లో ముద్దాయి accused number 9, accused number 11, అట్లా అక్యూజ్ నెంబర్ 10. ఇట్లా ఈ 4 ఛార్జ్షీట్లో కాకాని గోవర్ధన్ రెడ్డి. కాకాని గోవర్ధన్ రెడ్డి శైలి ఏమిటి, ఆయన పద్ధతి ఏంటి? లేబుళ్ళు మార్చైనా ఎంత చెత్త పాయిజనస్ విషమైనా తెచ్చి మనుషులను చంపేదానికి వెనకాడ్డం. దీంట్లో ఎవరు ముద్దాయిలో ఒక్కసారి చూడండి. పాండిచేరి పార్థసారథి సురేష్ పాండిచేరి, రాజేంద్ర నిర్మల్ కుమార్ బెంగళూరు, కామసాని గోపాలకృష్ణ స్వామి అలియాస్ అప్పు చెన్నై. ఈ ముద్దాయి కాకాని గోవర్ధన్ రెడ్డి కేసులో అరెస్ట్ అయ్యి జైల్లో చచ్చిపోయినాడు అప్పు. ఆయన యాక్చువల్గా గోపాలకృష్ణ స్వామి ఆయన పేరు, అలియాస్ అప్పు, దీంట్లో అలియాస్ అప్పు అని ఉంది, చనిపోయినాడు. ఇంకొక అతను ఎస్ఎన్ సురేష్ బెంగళూరు, లోకేష్ బెంగళూరు. అంటే బెంగళూరు, చెన్నై, పాండిచేరి, గోవా వీళ్ళు ఆయన తోటి ముద్దాయిలు. ఈ 4 డంపులు కాకాని గోవర్ధన్ రెడ్డి ఇంట్లో దొరకలేదు కదా. 2014లో ఈయన ఈ కేసులో ముద్దాయినప్పుడు ఆయన ఇంట్లో మందు దొరకలే, కాకాని గోవర్ధన్ రెడ్డి ఇంట్లో, ఆయన అనుచరుల ఇంట్లో దొరికినాయి. అప్పుడు గవర్నర్ పరిపాలన, గోవర్ధన్ రెడ్డి మీద కేసు పెట్టారు. ఎందుకు పెట్టారు? ఎలక్షన్ అయింది కాబట్టి. అల్టిమేట్ బెనిఫిషరీ, ఫైనల్ లబ్ధిదారుడు అంతిమంగా కాకాని గోవర్ధన్ రెడ్డి కాబట్టి. ఇక్కడ రాజగోపాల్ రెడ్డి రాజారెడ్డి పోటీ చేయటం లేదు, ఇక్కడ పంటపాలెంలో సుధాకర్ రెడ్డి ఎమ్మెల్యేగా పోటీ చేయటం లేదు. వాళ్ళు వేల వేల బాటిల్స్ పంచాల్సిన అవసరం లేదు. అసలు నేను జరిగింది ఏంటంటే, ఈ రాయల్ ప్యాలెస్ ఎస్ఎన్జేని బ్లాక్మెయిల్ చేసి కాకాని గోవర్ధన్ రెడ్డి ఆ బ్రాండ్ వరకు తీసుకున్నాడు అని అనేది అందరికీ తెలిసిన సత్యం. దాదాపు 3 years నుంచి జరుగుతున్న ప్రచారం. ఈరోజు పంటపాలెంలో దొరికితే రాయల్ ప్యాలెస్, విరువూరులో దొరికితే రాయల్ ప్యాలెస్, పక్కన వైట్ హాల్. నేను అనేది ఏంటంటే, ఎలక్షన్స్ టైంలో డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? ఆ బాటిల్ దొరికిన దాంట్లో బార్ కోడ్ తీసుకుంటే, స్కాన్ చేస్తే ఏ డేట్లో ఏ షాప్కి అలాట్ చేసింది, యాక్చువల్ ఆ లేబుల్స్ అన్నీ ఇక్కడ డిపో నుంచి, ఎక్సైజ్ డిపో నుంచి వచ్చినాయా, లేకపోతే ఈ గోవా చెత్త మందు తెచ్చి పైన స్టిక్కర్స్ వేసాడా, అదన్నా కనుక్కోవాలి. ప్రజల ప్రాణాలతో ఆడుకోవటమే కదా. అంత సీరియస్ యాక్షన్ తీసుకోబడలా, మాకు అర్థం కావటంలే. నేను అనేది ఏంటంటే, 1 month back, నేను ఎక్కువ నంబర్ కూడా చెప్పడంలే, 3000 బాటిల్స్, 1800 కేసులు, 1800 కేసులు వైట్ హాల్, 1200 కేసులు రాయల్ ప్యాలెస్ కలిసి కేసులు అంటే ఒక కేసు, ఒక క్రేట్, ఒక కేసు బాక్స్ అంటారు. 48 బాటిల్స్ ఉంటాయి. 1,44,000 బాటిల్స్, 1,44,000 బాటిల్స్ ఆ పాలిచెర్లపాడు అడవి ప్రాంతంలో మిడ్ నైట్ డౌన్లోడ్ చేశారు. లారీలో తీసుకొచ్చేసి రీప్యాకింగ్ చేసి గ్రామాల్లో డంప్స్ ఏర్పాటు చేసుకున్నారు. మాకు తెలుసు, అయినా ఏం చేస్తాం? బిఫోర్ ఎలక్షన్ కోడ్ ఏ అధికారైనా ఈ రాష్ట్రంలో రెస్పాండ్ అయినాడా? ఎదురుగా మనిషిని చంపుతున్న నడి రోడ్లో చూసినా పోలీసులు అడ్డుపడే పరిస్థితి ఏమైనా చూసామా? వరదాపురం మైన్లో ఒక ట్రక్ బ్లాస్టింగ్ మెటీరియల్ తీసుకుపోయి నేను చూపించా మీడియాకంతా. ఎవడన్నా ఒక్కడు ఈ రోజుగా ఎవడో ఆ బ్లాస్టింగ్ మెటీరియల్ వ్యాన్ ఎవరిదో, లారీ వాడిదో ఎవరిదో కేసు పెట్టారా? ఆ వరదాపురం వాళ్ళ మీద కేసు పెట్టారా? మొగళ్ళూరు కేసు పెట్టారా? ఎంతమంది మీద పెట్టారు? ఎంతమందిని అరెస్ట్ చేశారు? అందుకని చూసి సత్యాగ్రహాలు చేసి అక్కడ ప్రొటెస్ట్ చేస్తే వందల మంది మేము ఆడ నిలబడితేనే మాకు దిక్కులే. అందుకని సైలెంట్గా ఉండాం. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత స్టార్ట్ చేశాం. నేనేమంటానంటే ఒకటే చెప్తున్నా, district election officer, DO, district collector and magistrate, collector గారు అప్పుడు సరే వాళ్ళ ఒత్తిళ్ళు, ముఖ్యమంత్రి హెడ్ ఆఫ్ తాడేపల్లి ప్యాలెస్కి ఎంత పోద్ది అంత పోద్ది, మేమేం చేయలేమని అనే పరిస్థితిలో మీరు ఉండారని ఆఫీసర్లందరూ రాష్ట్రం అంతా, not confine to Nellore collector or Nellore SP, రాష్ట్రం అంతా. ఇప్పుడు నేను అడిగేది ఒకటే, ఈ 3000 కేసులు మీ సింపుల్ నిన్నటికి గంటలో ఆ డేట్లలో ఇప్పుడు బార్కోడ్ దాన్ని స్కాన్ చేస్తే ఏ డేట్లో డిపో నుంచి ఏ షాపుకు పోయినాయి, సింపుల్ సర్వేపల్లికి పోయినాయి. ఆ సర్వేపల్లిలో 3000 బాక్సులు ఎవరు కోఆపరేట్ చేశారు, డిపోలో ఎవరు కోఆపరేట్ చేశారు, ఏ షాప్స్లో ఆ షాప్లో పెట్టి అమ్మకుండా బాక్సులు బాక్సులు వీళ్ళకి ఎంత ఇచ్చారు, బాక్సులు ఎట్టిచ్చారు? 3 బాటిల్స్ కంటే ఎక్కువ అమ్మకూడదు కదా, నాకు తెలిసి 3 బాటిల్స్ కంటే. ఒక్కొక్క బాక్స్ లెక్కని ఇన్ని బాక్సులు ఎవరిచ్చారు? డిపోలో ఇచ్చారా? ఎక్సైజ్ సర్కిల్ ఇన్స్పెక్టర్స్ తీసుకొని మీకు ఎత్తిచ్చారా? లేదు ఆ షాప్స్ పేర్లు పెట్టి మీరే తీసేసుకొని మీరే డబ్బులు కట్టేసేసి అక్కడ పెట్టారా? గంట, ఒక్క గంట ఏం చేస్తున్నారు? ఎందుకు అసలు కల్ప్రిట్నే అల్టిమేట్ బెనిఫిషియరీ ఎవరు? కాకాని గోవర్ధన్ రెడ్డి. ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఆయన మంత్రి అయితేమి, ఆయన ముఖ్యమంత్రి అయితేమి యాక్షన్ తీసుకునే గట్స్ మీకు లేవా? బై this time ఆయన అరెస్ట్ చేయాలిగా, కాకాని గోవర్ధన్ రెడ్డిని అరెస్ట్ చేయాలిగా, ఎందుకు చేయటం లేదు? ఈ ఇప్పటికీ కూడా మొత్తం కాన్స్టిట్యున్సీలో 3000 బాక్సులు ఉన్నాయి. ఆఫ్టర్ ఆల్ మీరు పట్టుకుని నిన్న మొన్న పట్టుకుని కాకుండా దాదాపు ఇంకా ఉన్నాయి 2800, 2900.
ఫస్ట్ ఒకసారి 2014లో కల్తీ మద్యం తెస్తే ఎక్సైజ్ సూపరింటెండెంట్ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఏం మాట్లాడాడు? ఒక సీసా తాగితే జబ్బు వస్తుంది, 2 సీసాలు తాగితే పక్షవాతం వస్తుంది, 3 సీసాలు తాగితే చచ్చిపోతారు, 3 సీసాలు తాగితే చచ్చిపోతారు. అది ఎందుకని సీరియస్ యాక్షన్ తీసుకోవటం లేదు? అది నేను సెంట్రల్ ఎలక్షన్ కమిషనర్కి, ఢిల్లీలో ఉండే సెంట్రల్ చీఫ్ ఎలక్షన్ కమిషనర్కి నేను మెయిల్ పెడతా, స్టేట్ ఎలక్షన్ కమిషనర్కి కాపీ వేస్తా, జిల్లా ఎలక్షన్ ఆఫీసర్ డిఈఓ కలెక్టర్కి వేస్తా, ఎస్పీకి పంపిస్తా, మెయిల్ పంపిస్తా బై the time ఇంచుమించు ఈరోజు సాయంత్రం లోపల. అందుకని ఇప్పటికైనా ఎస్పీ గారు ఎందుకని మీరు యాక్షన్ తీసుకోవటం లేదో మాకు అర్థం కావటం లే. ఎస్పీ ఏం చేస్తున్నాడు అసలు? మీకు ఇంకోటి తెలుసా, మా ఫోన్లు లొకేషన్ ట్యాప్ చేస్తున్నాడు ఒక ఎస్బీలో స్పెషల్ బ్రాంచ్లో 7 ఏళ్ళు, 2 ఏళ్ళు తోటపల్లిగూడలో ఉండి 5 ఏళ్ళు కృష్ణపట్నం పోర్టు కృష్ణపట్నంలో పెట్టుకుని ఆయన తీసుకుని ఎస్బీలో ఎంచుకున్నాడు కాకాని గోవర్ధన్ రెడ్డి. అతనే మా ఫోన్లు ట్యాప్ చేస్తున్నాడు. మాతో కూడా తిరిగేవాళ్ళు ఏ లొకేషన్లో ఫోన్ ఉంది, ఆయన ఎవరు కలుస్తున్నారు, ఈయన ఎవరిని పోయి కలుస్తున్నారు. ఇద్దరు ఎస్బీలో Sivakrishna Reddy SI, circle inspector Ramakrishna Reddy, వాళ్ళని పెట్టుకొని ఈ డంప్స్ అన్నీ శివకృష్ణారెడ్డి మానిటర్ చేశాడు. ఎస్బీఎస్ఐ ముత్తుకూరులో 5 ఏళ్ళు ఆయన పనిచేయించుకున్నాడు. ఆనందేని ఆ గెస్ట్ హౌస్లో బంధించి టన్నులు టన్నులు మందులు చేయించుకొని బయట పంపించిన దాకా బంధించారే, దాంట్లో శివకృష్ణారెడ్డి మెయిన్. ఆయన బంధువు రామకృష్ణారెడ్డి కోవూరులో సీఐగా పనిచేశాడు. వాళ్ళిద్దరినీ ఎస్బీలో సిఐ అండ్ ఎస్ఐగా ఎంచుకున్నారు. మా చుట్టూ ఉండే వాళ్ళ ఒకవేళ ఫోన్ ట్యాప్ చేసి ఆడియో వినలేకపోవచ్చు, లొకేషన్స్ ఎవరు ఎక్కడికి పోతున్నారు, అక్కడుండే ఫోను ఇక్కడుండే ఫోను ఎవరిని కలిశారు అంత. నేను అప్పటికి ఎలక్షన్ కమిషన్కి పెడితే మీనా గారు అడిగితే అటువంటిది ఏం లేదని ఇస్తారు వివరాలు. ఎలక్షన్ అయిపోనండి, వాళ్ళ సంగతి ఏందో వాళ్ళు ఏమేం చేశారో మొత్తం బయటకు తీస్తాం, వదిలిపెట్టను. నేనైతే వదిలిపెట్టను. ఆఖరాన నేను ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ చేసిన దాకా 5 మండలాల్లో 4 మండలాల్లో ఎండిఓ 3 సంవత్సరాలు దాటితే వెళ్ళిపోవాలా, పక్కకేసేయాలి పక్క జిల్లాకి. ఖాళీగా పెట్టి ఎండిఓ ఖాళీగా పెట్టి 20 సంవత్సరాల నుంచి ఆ మండలంలోనే సూపరింటెండెంట్గా ఉండేవాళ్ళని నువ్వు ఎండిఓలు ఇన్ఛార్జ్ పెట్టించుకున్నాడు కాకాని.
ఇన్ఛార్జ్ పెట్టించుకున్నాడు. ఆమె కాముంది, ఆమెను ఇప్పుడు ఓఎస్డీగా పెట్టించుకుని ఆమె పాపం ఆమె పనంతా, ఆమె పెళ్ళి కూడా చేసుకోలే, ఆమె డెడికేటెడ్, ఆమె సరళ. ఆమె మీద కంటెంప్ట్ కేసు ఉంది కోర్టులో. ఆయన ఇంట్లో కూర్చొని కంప్లీట్ డిపార్ట్మెంట్లతో రోజు మానిటర్ చేస్తుంది. పొదుపు లక్ష్మి దగ్గర నుంచి అక్కడ ఉండే ఈ కనెక్టెడ్ ఎవరైతే ఉండారో ఆశా వర్కర్స్ దగ్గర నుంచి చాలా కష్టపడుతుంది. వాలంటీర్స్ దగ్గర నుంచి ఆమె ఆ ర్యాంక్ ఎంపీడీఓ ర్యాంకు ఉండకూడదు అక్కడ. నేను ఎలక్షన్ కమిషన్ పెట్టి కలెక్టర్ గారికి వేసా. ఎట్లుంటారు? మంత్రి దగ్గర పిఎస్ ఒక ఏవో ర్యాంక్ ఆఫీసర్ ఉండాలి. AO rank officer, MDO rank officer ఎట్టుంటుంది? ఎన్ని సంవత్సరాల నుంచి ఎండిఓగా ఉంది? 5 సంవత్సరాలు ఇక్కడే ఉంది వెంకటాచలంలో. ఆయన గోవర్ధన్ రెడ్డి దగ్గర ఎట్టుంటుంది? ఇవన్నీ మాకైతే ఎలక్షన్ కోడ్ వచ్చిన కొన్ని రెడ్ హ్యాండెడ్గా మేము ఏదైనా పట్టించినవి ఒకటి ఇప్పుడు ఆ ఎండిఓల్ని నేను ఎలక్షన్ కమిషన్ పెట్టాను కాబట్టి ఇప్పుడు అడిషనల్ ఛార్జ్ వేరే ఎంపీడీఓస్ని వేశారు. లేకపోతే సూపరింటెండెంట్లు, ఏఓలు, ఎంపీడీఓలుగా కాకాని గోవర్ధన్ రెడ్డికి కాళ్ళు ఒత్తుతా కూర్చున్నారు. ఏంది నెల్లూరు జిల్లాలో అసలు ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి. నేనైతే ఏ ఇష్యూ వదిలిపెట్టను. ఎలక్షన్కు ముందు ఎలక్షన్ ఆఫీసర్ ఇన్ఛార్జ్ రాబోతున్నాడు, ఆయనకి కంప్లైంట్ చేస్తా, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ చేస్తా, స్టేట్ ఎలక్షన్ కమిషన్ చేస్తా. ఎలక్షన్ అయిపోయిన తర్వాత అప్పటికి కూడా వాళ్ళ మీద యాక్షన్స్ లేకపోతే చేయాల్సిన పని మేము చేస్తాం. వెంటనే కలెక్టర్ అండ్ ఎస్పీ ఈ 3000 కేసులు, సెబ్ ఆఫీసర్స్, అడిషనల్ ఎస్పీ బెటర్గా ఉంది, ఆమె కొంచెం రెస్పాండ్ అవుతుంది. అందరూ కలిసి ఈ 3000 కేసులు ఏ డేట్లో డ్రా అయినాయి స్కాన్ చేయండి, ఎవరు కోఆపరేట్ చేశారు డిపార్ట్మెంట్లో, ఎవరు డబ్బు కట్టారు, ఇంత పెద్ద అమౌంట్ ఎవరు డబ్బు కట్టారు అనేది తేలిపోవాల్సిన అవసరం ఉంది. వెంటనే ఎన్ని కోట్ల రూపాయలు, 1,44,000 బాటిల్స్ ఎన్ని కోట్లు, ఇంచుమించు 2 కోట్లు. 2 కోట్లు ఏమి, 2 కోట్ల 2 కోట్ల 60 లక్షలు, 2 కోట్ల 60 లక్షలు మినిమం 150 వేసుకుంటే, నాకు ఆ రేటు తెలీదు, ఒకటేమన్నా 200 ఏమన్నా ఉందేమో అంటే గోవర్ధన్ రెడ్డి అంత డబ్బులు తీయడు, ఆ చీప్ ఏదో తీసి ఉంటాడు. అది కూడా డిస్టిలరీ నుంచి తెచ్చుకున్నాడా? డిస్టిలరీ నుంచి అయితే బాటిల్ 20 రూపాయలు, బయట అయితే 150 రూపాయలు. కానీ దీని మీద థరో ఎంక్వైరీ జరగాల. ఎవరైతే లబ్ధి కోసం, ఎవరు ఎన్నికల్లో పోటీ చేసే వాళ్ళు ఓట్ల కోసం ఈ బాటిల్స్ పంచేదానికి ఈ బాటిల్స్ తెచ్చారో, ఫస్ట్ A1 ఆయన, అక్యూజ్ నెంబర్ 1 ఆయన. కాకాని గోవర్ధన్ రెడ్డి ఎలక్షన్కి వీళ్ళెందుకు బలి కావాలా? యాక్చువల్ కల్ప్రిట్ కాకాని గోవర్ధన్ యాక్షన్ తీసుకోమని చెప్పి నేను కోరుకుంటున్నా. లేకపోతే నేను చేయాల్సిన పని చేస్తాను.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.